Operation కగార్పై మనతో మాట మాట్లాడడానికి సిపిఐ నాయకులు గోవర్ధన్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపాలంటారు?
ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం. కగార్ అంటే అంటే అంతిమ యుద్ధం ఎవరి మీద? ఈ దేశంలో కోటాను కోట్లుగా ఉన్నటువంటి ఆదివాసులు, అంటే అడవుల్లో విడిచేసినటువంటి ఆదివాసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ అడవుల్లోనే పుట్టి అడవుల్లోనే పెరిగి అడవుల్లోనే ఆఖరికి వాళ్ళ జీవితాలు అంతం చేసుకుంటున్నటువంటి వాళ్ళని ఇవాళ అడవుల్లో లేకుండా చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా ఆపరేషన్ కగారుని తీసుకొచ్చింది. ఈ ఆపరేషన్ కగారు ఉద్దేశం ఏంటంటే భారతదేశంలోని అడవుల్లో, సువిశాలమైన అడవుల్లో, ఈ కొండల్లో పెద్ద ఎత్తున ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి. ఈ నిక్షేపాలన్నీ కూడా అంబానీకి, అదానీకి, కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పడం కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తారు. కానీ దీనికి భిన్నంగా వాస్తవంగా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అడవుల్లో, కొండల్లో ఉన్నటువంటి ఆదివాసీ జనం మా కొండల్ని మేము వదిలిపెట్టి పోలేము, మా అడవుల్ని మేము వదిలిపెట్టి పోలేము, మా జీవనాధారం, మా జీవగంజి ఈ అడవిని మేము వదిలిపెట్టమని వాళ్ళ వాళ్ళు ప్రతిఘటిస్తూ ఉంటే, అడవుల నుంచి పోమంటే వాళ్ళను బలవంతంగా సైనిక చర్యలతోటి లేదా డ్రోన్లతోటి లేదా హెలికాప్టర్లతోటి దాడులు చేస్తూ ఒక రకంగా సరిహద్దుల్ని కాపాడాల్సినటువంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని ఇవాళ భారతదేశంలోకి, భారతదేశ లోపలికి తీసుకొచ్చి దేశ పౌరుల్ని ఇవాళ హత్య చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితిని. అందుకని ఈ ఆపరేషన్ కగార్ అనేటువంటిది ఇప్పటికే గత సంవత్సరంన్నర కాలంగా ఐదు వందలకు మందికి పైగా ఆదివాసీల్ని, మావోయిస్టుల్ని హత్య చేసింది బూటకపు ఎన్కౌంటర్ల పేరిట. అందుకని ఈ కార్యక్రమాన్ని ఆపాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేమే కాదు, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి మహాధర్నా ఏదైతే ఉన్నదో భారతీయ జనతా పార్టీ మినహా, అది అధికారంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, C P I, C P M, C P M L, New Democracy, అట్లాగే తెలంగాణ జనసమితి లాంటి అనేక పార్టీలు, సంస్థలు, ప్రజా సంఘాలు అన్నీ కలిసి ఇవాళ మహాధర్నాను నిర్ణయిస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండి రాసినటువంటి భారత రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు జరపాలని మేము కోరుతా ఉన్నాము. హత్య చేస్తే కుదరదని మేము ప్రకటించదలుచుకున్నాం.
వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మేము శాంతి చర్చలకు రాము, మీరే మీ గన్నులు ఏదైతే తుపాకులు వదిలేసి జనజీవ స్రవంతిలో కలవనని చెప్తా ఉన్నారు. సో దానికి ఏం చెప్తారు మీరు?
చరిత్రలో ఇట్లా మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా మట్టి గరిచిపోయారు. నువ్వు ఎంతమందితో చర్చలు జరపలేదు? భారత ప్రభుత్వము శాంతి తుపాకీ పట్టుకున్న వాళ్ళతోటి నాగాలాండ్తో కానీ మణిపూర్తో కానీ అనేక రాష్ట్రాల్లో అనేక మందితో చేసింది. తెలంగాణలో కూడా రెండు వేల నాలుగు నాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు నక్సలైట్లతోటి చర్చలు జరిపినట్టు సందర్భం ఉంది. తప్పనిసరి నక్సలైట్ల దగ్గర తుపాకులు ఉన్నాయి కాబట్టి ఇవాళ నువ్వు చర్చలు అనేటువంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, నేను రానని మాట్లాడుతున్నావు. కానీ ఇవాళ ఈ దేశంలో ఉండేటువంటి నక్సలైట్లు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అంబేద్కరిస్టులు కావచ్చు, లేదా ప్రజాహితులు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు మొత్తం భారత రాజ్యాంగం షెడ్యూల్ ఐదు, షెడ్యూల్ ఆరులో ఏ హక్కుల్ని ఇచ్చిందో, ఏ ఏ సదుపాయాలు కలగజేసిందో, ఏ హామీలు ఇచ్చిందో వాటిని అమలు చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నది.
సార్ చెప్పండి సార్, అసలు ఈ ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపాలంటారు? అసలు నక్సలైట్లు ఎందుకు ఇంకా ఈ తుపాకులు వదలట్లేరు?
ఆపరేషన్ కగార్ అనేది ఒక బూటక పదం, ఒక మోస పదం, దగా పదం. అది వాస్తవికంగా అది ఈ దేశ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఆపరేషన్ కగార్. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరే రాజ్యాంగం రచించారు. ప్రశ్నించే గొంతుకలకు హక్కులు కల్పించబడ్డాయి. ప్రశ్నించకపోతే ప్రజాస్వామ్యం కాదు. మరి ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తా ఉన్నారు ఇప్పటికే. మావోయిస్టులు కూడా ఒక సిద్ధాంత పునాదుల మీద వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు నమ్ముకునేది ఏంటంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో న్యాయం జరుగుతలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పేర్కొన్న కూడుగుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యం అందరికీ అందట్లేదు. ఇంకా ఇప్పటికీ పో మరి దారిద్ర్యం పెరిగిపోతుంది, పేదరికం పెరిగిపోతుంది, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, తర్వాత అలాగే ఇల్లు లేవు, ఇల్లు విద్య అందుబాటు లేదు, వైద్యం లేదు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగం అమలు చేయమని చెప్పి కమ్యూనిస్టులు కానీ ఇతర ప్రగతిశీల శక్తులు కానీ పోరాడుతున్నారు. మావోయిస్టులేమో ఈ ఇట్లా మనం పోరాడితే రాదు, తుపాకీ ద్వారా వస్తుందని వాళ్ళు ఆ మార్గాన్ని ఎంచుకున్నారు.
సార్ అంటే ఇంత ఇంత టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది సార్, ఇంకా భారతదేశం ఇంకా ముందుకు పోతుంది, ఇంకా అడవుల్లో ఉండి పోరాడాల్సిన అవసరం ఉందంటారా మీరు?
అయితే వాళ్ళ వాళ్ళ మార్గ ఇప్పుడు ఎవరిది టెక్నాలజీ డెవలప్ అయితే ఎవరికి ఉపయోగపడుతుంది? అది కేవలం ఆదాని, అంబానీ లేకుంటే రిలయన్స్ మిగతా వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది తప్ప పేద పేదవాళ్ళకి ఆకలి మంటలే ఉన్నాయి కదా ఇప్పటికీ. సరైన ఇల్లే లేదు కదా, ఇల్లు కొరకు కొట్లాడుకుంటారు ప్రతి ఊళ్ళే. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే ఇవి తెలంగాణలో మాకు ఇల్లు ఎట్లా ఇట్లా ఎట్లా అని కొట్లాడు, దానికి పై వేలు, ఇరవై వేలు, ముప్పై లంచాలు ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత పేదరికం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. అందుకని ఇప్పుడు వాళ్ళు వామపక్షాలైనా కమ్యూనిస్టులైనా మావోయిస్టులైనా కొట్లాడేది ఏంటంటే సామాజిక న్యాయం జరగాలి. అందులో ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకి ఇప్పుడు ఎదుర్కొన్న సవాళ్ళని పరిష్కరించాలని చెప్పి ఆ డిమాండ్లతోటే పోరాటం చేయడం జరుగుతుంది. అయితే ఎంచుకున్న మార్గం సరే, వాళ్ళు తుపాకులు పట్టుకుని వచ్చినారు. వాళ్ళు ఏమంటున్నారు, శాంతి చర్చలు సిద్ధం అంటున్నారు. మేము తుపాకులు పక్క పెడతాం, శాంతి మాట్లాడతాం, మీరు తుపాకులు పెట్టండి మేము పెడతాం, మాట్లాడుకుందాం అంటున్నారు. వాళ్ళు ఏ డిమాండ్ పెడతారో వినడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధం లేకపోతే, మాట్లాడడానికే సిద్ధం కాకపోతే, అంటే మా చేతిలో అధికారం ఉంది, పోలీసు ఉంది, అంతా ఉన్నది, మేము అణిచేస్తాం, మేము ఎక్కడికక్కడికి ఏదైతుందో చంపేస్తాం, అయితే మీరు లొంగిపోండి లేకపోతే చంపేస్తాం అనేటువంటి బూటకు ఎన్కౌంటర్ చేస్తూ అదే రాజ్య రాజ్యాంగాన్ని విల్ల భిన్నంగా వ్యవహరిస్తున్నారు, రాజ్యాంగ హక్కులను కాలరాస్తుంది. కాబట్టి మేము ఇవాళ ఆపరేషన్ కగార్ మీద హైదరాబాద్లో నిరసన, ఇందిరా పార్క్ దగ్గర నిరసన ధర్నా జరుగుతుంది. ఇందులో అన్ని పార్టీలు వచ్చినాయి, బీజేపీ ఇతర అన్ని పార్టీలు, తర్వాత ఈ వామపక్షాలు, ప్రజా ప్రజా సంఘాల నాయకులు అందరూ వచ్చినారు. దేని కొరకు వచ్చినారంటే రాజ్యాంగాన్ని అమలు చేయమని. మోడీ అమలు చేస్తలేడు. అమిత్ షానేమో మేము ఇక చంపేస్తాం, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి మావోయిస్టులు అంతం చేస్తామంటారు. ఈ మావోయిస్టులు అంతం వీళ్ళని ఫిజికల్గా నువ్వు చేయొచ్చు, కానీ నీకు ఆకలి అవుతుంది, కేకలు వేస్తావు కదా, అమ్మ అన్నం పెట్టమంటావు. అట్లాగే ఈ దే దోపిడినంత వరకు ఈ పోరాటం ఆగది. అందుకనే ఎక్కడైతే అణిచేస్తారో అక్కడనే మళ్ళీ లేస్తుంది. ఒక బంతిని ఎంత కింద పెడితే పైకి పోతుంది. మీరు ఉద్యమాలు ఆపలేరు ఎవరు, ఆ తాత్కాలికంగా ఉపశమనం కావచ్చు. కాబట్టి ఏదైనా చర్చలు మాట్లాడు చేయడం మంచిది. పాకిస్తాన్ తోటి యుద్ధం జరుగుతుంది, టెర్రరిస్టులు మన దేశం దాడి చేస్తారు, వాళ్ళతో చర్చలు మాట్లాడతావు. కానీ మన పౌర పౌరులు, మన వాళ్ళు, మన పిల్లలు వీళ్ళతో చర్చ జరపవా అంటే అంత కక్కస అక్కస అనమాట, కక్ష ధోరణితో వివరిస్తున్నారు మావోయిస్టులు అంతం అంటే. వీళ్ళకి ఏంటంటే ఏర్పంటే భయం, వాళ్ళ మతోన్మాద హిందుత్వ ఎజెండాతో ఈ మోడీ అధికారం రావడానికి మళ్ళీ ఇది హిందుత్వ దేశంగా మార్చాలని, మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలనేటువంటి కుట్రలు చేస్తాను. కాబట్టి ప్రజలందరూ కూడా తిరుగుబడాలి. యువకులు, విద్యార్థులు, మహిళలందరూ కూడా ప్రగతిశీల శక్తులు, వామపక్షులు ఒక వేదిక మీదకి వచ్చి వీళ్ళకు ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు కంకణ బదులు కావాలని పిలిపిస్తున్నారు.
సార్, వాళ్ళ తీరు చూస్తుంటే అసలు ఈ ఆపరేషన్ కగార్ని ఆపే పరిస్థితే లేదు.
అవును,
అయితే దీనిపై ఎర్రజెండా పార్టీలని భవిష్యత్ కార్యాచరణ ఏముండబోతా ఉంది?
ఇప్పుడు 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 ఇవాళ నిరసన ధర్నా సాగుతుంది హైదరాబాద్లో. అన్ని దీనికి కాంగ్రెస్ పార్టీతో సహా ప్రధాన ప్రతిపక్షం టీఆర్ఎస్తో సహా అందరూ వచ్చినారు. చర్చ జరుగుతున్నాయి. శాంతి చర్చల కమిటీ ఉన్నది ఒకటి, శాంతి శాంతికి సంబంధించినటువంటి ఒక కమిటీ ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ కమిటీ ద్వారా కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు ఇది ఆరంభం హైదరాబాద్లో జరుగుతుంది. దీన్ని మరింత కింది దాకా తీసుకెళ్ళి ప్రజలు సమాయత్తం చేసి ప్రజల ద్వారా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ప్రజలు చైతన్యపరిచి ప్రజల ద్వారా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచేటువంటి, మోడీ మెడలు వంచేదానికి రానున్న కాలంలో కార్యాచరణ ఏర్పాటు చేయడానికి సమావేశాలు జరుగుతాయి. ఒక కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియపరుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.